నా బండి ఇటే ఉంది.
జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకు జై, వాసవి మాతాకు జై, వాసవి మాతాకు జై.
గారికి హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలి.
అలాగే చైర్మన్ మారుపల్లి పార్థసారథి గారికి కూడా హృదయపూర్వక స్వాగతం. చంటి గారికి, అలాగే మార్కెటింగ్ యార్డ్ నూతనంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు జయబాబు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు వాసు సుబ్బారావు గారికి, తడికపల్లి సుబ్బారావు గారికి, అలాగే సత్రం యొక్క సెక్రటరీ.
కార్యక్రమాలు చేసుకుంటా మా టీం అంతా చాలా ఇష్టమైన రోజు, మొదలైన రోజు ఈ రోజున. పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, రెడ్డి అప్పలనాయుడు గారికి, అంబికా కృష్ణ గారికి, అంబికా రాజా గారికి, గారికి తడికమళ్ళి వెంకట సుబ్బారావు గారు, ఊర కుమార్ గారు, సూర్య చంద్రశేఖర్ గారు.
ఉగాది పురస్కారాలు పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి చేసిన మహిళా మనందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏదైతే ముందుగా మీ అందరికీ కూడా విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈ రోజున ఈ ఉగాది సంబరాల్లో నన్ను కూడా పాలు పంచుకునే చేసినట్టుగా చేసినందుకు ఈ ఏదైతే ఆర్యవైశ్య సంఘ అర్బన్ జిల్లా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అనేక అంశాలు చెప్పారు, ఒక్కో దాంట్లో దాంట్లో కూడా నేను చెప్పుకుంటూ వస్తాను. ఎందుకంటే ఒకటి, ముందు కూటమి ప్రభుత్వానికి తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఓట్లు మీరు అందరూ కూడా వేశారని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అది వేసిన మాట వాస్తవం.
అలాగే ఎన్ని సంఘాలు ఉన్నా ఏలూరులో కూడా అన్ని సంఘాల్లో కూడా నేను ప్రతి మీటింగ్ లో కూడా పాల్గొనడం జరిగింది. మంచికి మీకు చేదోడు వాదోడుగా ఉండమని ప్రతి మీటింగ్ లో నేను కోరటం జరిగింది. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఏదైతే ఆ ప్రభుత్వం చేసిందో మనిషిని మానసికంగా చంపేసిందన్న ఒక ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తే అందులో ఎక్కువ శాతం ఆర్య వైశ్యులు రాష్ట్ర వ్యాప్తంగా సహకరించి మరి ఘన విజయాన్ని చేకూర్చడంలో ఆరి పాత్ర కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే రెండు, ఏదైతే ఆర్యవైశ్య సంఘం అర్బన్ ఏదైతే టౌన్ అని పెట్టుకున్నారో మరి ఆ జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు. ఆయన కూర్చోబెట్టి ఎవరైతే కుల సంఘం పెద్దలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో ఎక్కడున్నారో కూర్చోబెట్టి ఒకటి చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. నేను ముందు కూడా చెప్పాను, మీ వల్ల అవ్వకపోతే అందులో నేను కూర్చుంటానని ఆ రోజున కూడా రెండు సంఘాలు ఉన్నప్పుడు నేను చెప్పడం జరిగింది. అది మీ అందరికీ కూడా ఒక ఐడియా ప్రకారం ఈ రకంగా చేయవలసిన పరిస్థితి ఏం లేదు. ఏదైనా మంచి చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా సహకారం ఉంటారు. ఏదైనా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటే అది సరి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ దాన్ని ఒకటి చేయవలసిన బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరటం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కల్మషాలు లేకపోతే వేరే రకమైన ఉండొచ్చు విభేదాలు. రాష్ట్ర అధ్యక్షులు మీకు అక్కడ ఏమున్నదని మీకు అనవసరం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అభిప్రాయాలు తీసుకుని ఇక్కడ అభిప్రాయాల నిర్ణయం ప్రకారం మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే అనేక మంది ఇప్పుడు నాకు శాలువాలు కప్పారు, కండవాలు కప్పారు, అభినందనలు తెలిపారు. ఇవన్నీ నేను ఇప్పుడు వద్దని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా. అందరూ కూడా ఏదైతే ఉన్నారో అందరికీ మంచి చేయాలన్న ఒక ఉద్దేశంతో నేను కూడా మా అన్నగారు పోయిన తర్వాత రాజకీయ రంగంలోకి వచ్చా. మీ అలాగే ఏదైతే వనభోజన కార్యక్రమాల్లో కానీ ఇవి కానీ అన్నీ కూడా చెప్పా. నేను ఏదైతే మాట అన్నానో ఆ మాట ప్రకారం మీ అందరికి కూడా అందుబాటులోనే ఉంటున్నా, అందరికి కూడా మంచి చేయాలని ప్రయత్నం చేస్తున్నా. ఎక్కడైనా మీలో ఇద్దరు కలిసి వచ్చినప్పుడు అదే మీ కులస్తులైనప్పుడు నేను ఏం చేయాలనేది మీరే చెప్పండి. నేను మంచి పక్కనే ఉన్నా, మరి రెండో వాళ్ళు నన్ను విమర్శించుకుంటే నేను చేసేది ఏమి లేదు. అది మీలోనే ఉంది. మీ కుల పెద్దల దగ్గరే నేను సెటిల్ చేసుకోమంటున్నా, అందులో కూడా నేను తలదోస్తున్నాను. ఎక్కడైనా సరే ఇద్దరికి చాలా ఇబ్బందులు ఉన్న దగ్గర నేను తప్పుకోవడం జరుగుతుంది, అది కూడా చెప్తున్నా. కాబట్టి ఏదన్నా సరే సామరస్యంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోటీ వ్యాపారంలో ఉండాలి కానీ మిగతా విషయాల్లో ఉండకూడదని చెప్పి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆది వయసులు అంటే వ్యాపారానికి ముందు, ప్రతి వ్యాపారంలో కూడా ముందుండే ఒక వ్యాపారం అంటే ఆది వయసుడు పేరు. ఆ విధంగా రాణించుకుంటూ వచ్చారు. అలా విధంగానే ఏదైతే వీళ్ళు చెప్పారో ఇప్పుడు మాల్స్ వచ్చి ఇబ్బంది పడుతున్నాయనేది అది కూడా నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది కూడా రాష్ట్ర స్థాయి నాయకత్వం దృష్టిలో కూడా ఉండటం జరిగింది. దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు చాలా, ఒక పచారీ కొట్టే కాదు, గోల్డ్ వ్యాపారాలు అవ్వచ్చు, ఇంకా వ్యాపారాలు అవ్వచ్చు, అన్ని కూడా మల్టీనేషనల్ కంపెనీలోకి వెళ్ళిపోవడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతింటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే ఇందాక దామాషా ప్రకారం నామినేటింగ్ పదవులు ఏమని చెప్పి అడిగారు. దామాషా ప్రకారం నామినేటింగ్ పదవులు ఇవ్వడమే కాదు, పోటీ చేయడానికి కూడా దామాషా ప్రకారం నిర్ణయించాలని చెప్పి నేను అందరికీ కూడా కోరుతున్నాను. నామినేటింగ్ పదవి తీసుకోవడం తేలిక, పోటీ చేసేటప్పుడు మీరు కూడా పోటీ తత్వం ఉండాలి. మీరు మంచి చేయాలనుకుంటే ప్రజల నుంచి గెలిస్తే పది మందికి మంచి చేయగలుగుతారు. మీరన్నా కమిటీ రెండు అవ్వకుండా ఉండడం చూడటానికి ఎదర ప్రజల నుంచి వచ్చినట్టు చేయగలుగుతారు. కాబట్టి మీరు దాని నుంచి కూడా రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమాలు ఏదన్నా జరిగినప్పుడు అన్ని కులాల కంటే వైశ్య కులంలో ముందుండి మహిళా మళ్ళందరూ కూడా ఈ విజయవంతం చేస్తున్నారు. అందుకే ముందుగా మీ మహిళా మనందరూ కూడా పాదాభివందనం చేస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో కూడా నా వాయిస్ ఏలూరు ప్రజలకు వెళ్ళటానికి కారణం మీ అనేక కార్యక్రమాలు ఎక్కడ పెడితే అక్కడ దాంట్లో పాల్గొన్నా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఓటమి. ఎందుకంటే మీరు అందరూ ఏదైతే జరుగుతుందో అది విస్తృతంగా ప్రచారం జరిగినప్పుడే చెడు గురించి ప్రచారం జరిగింది కాబట్టి చెడు జరుగుతుందని ప్రజలందరూ నమ్మారు కాబట్టి మరి కూటమి ప్రభుత్వానికి అంత మద్దతు ఇచ్చారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి అందరూ కూడా ఏదైతే ఈ సంవత్సరం ఆ వాసవి మాత తల్లి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉంటది. ఇది వరకటి కంటే మంచిగా ప్రతి ఒక్కరు కూడా వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. తప్పనిసరిగా ఏదైతే నేను సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరిని కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు, స్టేజ్ ముందున్నారు, అనేక సేవా కార్యక్రమంలో నిమగ్నమై చూసారు. అది విద్య పరంగా అవ్వచ్చు, వైద్యం పరంగా అవ్వచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండొచ్చు. అనేక మంది స్టేజ్ మీద ఉన్నారు కానీ కింద ఉన్నవారు కానీ అనేక కార్యక్రమాలు చేశారు. ముందు ముందు మీకు ఆ వాసవి మా తల్లి వల్ల మీకు వ్యాపారాల్లో కలిసి వచ్చి అంతకంటే సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు.
అందరికీ కూడా బ్రాహ్మణాది చాతుర్వర్ణానాం, నాలుగు వర్ణాల వారికే కాదు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేటటువంటి ఈ యొక్క సంవత్సరంలో మనం అడుగుపెట్టాం. చక్కగా ఆ వేదమాతను తలుచుకుంటూ వేదాశీర్వచనంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం. ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమాగ్నే వర్చో విహవేశ్వస్తమయంతేంధానాస్తనువం కుశేమః మహ్యం నమంతాం ప్రతిషశ్చరస్రస్మయాధ్యక్షేణ పృతనాజయేమః. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమ అంతరిక్షమృగోపమస్తు మహ్యం వాదః పవదాంకామే అస్మిన్ మయి దేవాద్రవిణవాదిసంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః. దైవ్యాహోతారావనిషంత పూర్వేరిష్టాస్యామ తనువా సువీరాः. మహ్యం జయంతు మమ యాని హవ్యాగోతः సత్యం ఏవం విదుషోऽగ్నిహోత్రం జిహ్వతి యౌ చైనమేవం వేద శతమానం భవతి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వీరి నాయకత్వంలో ఖేలాపూరి చక్కగా అభివృద్ధి చెందాలని మీ అందరికీ కూడా మనందరికీ కూడా ఆ పరమేశ్వరుడు సుఖ సంతోషాలను ఇచ్చి అష్టైశ్వర్య అష్టైశ్వర్యాలను ఇచ్చి భోగభాగ్యాలను ఇవ్వాలని చెప్పి ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నారు. తత్సబ్రహ్మ.
దీప్ తీయడం జరుగుతుంది మన విచ్చేసినటువంటి పెద్దలు రెడ్డప్పల నాయుడు గారి చేతుల మీదుగా. విన్నర్స్ కి sponsors last year steels, thank you.
జరుగుతుంది.
Janasena నాయకులు రెడ్డప్పల నాయుడు గారి చేతుల మీదుగా ఎవరా లక్కీ పర్సన్ చూద్దామా?
పి బాలా త్రిపుర సుందరి గారు,
పి బాలా త్రిపుర సుందరి.
మన గారి నుండి ఈకోటిపల్లి శ్రీనివాస్ గారికి, ఈసీ మెంబర్ ప్రసాద్ గారికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య మహాసభ పెద్ద.
స్లిప్స్ రెడీగా పెట్టుకోండి అందరూ కూడా. హౌసీలోకి వెళ్ళిపోదాం ఫాస్ట్ ఫాస్ట్ గా. హౌసీ కంప్లీట్ చేసిన తర్వాత.
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉగాది ఉత్సవాలకి హాజరైనటువంటి రాష్ట్ర స్థాయి నాయకులందరికీ, ఇక్కడ హాజరైనటువంటి సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన సంవత్సరంలో అందరం కూడా మంచి ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో మనం చేస్తున్నటువంటి వ్యాపార వాణిజ్య రంగాల్లో అన్ని విధాలు కూడా రాణించి మరి యొక్క రాష్ట్ర ప్రజలందరిపైన కూడా పరమేశ్వరుడి యొక్క ఆశీ ఆశీస్సులు నిండుగా ఉండాలని. ఎందుకంటే ఆరు వయసులు అంటేనే మరి వ్యాపారానికి ఒక వేదిక. మరి యొక్క సంవత్సరంలో అందరం కూడా ఈ యొక్క వ్యాపార వాణిజ్య రంగాల ద్వారా అనేకమైనటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరిగే విధంగా మరి పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ అందరిపైన మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య అర్బన్ అధ్యక్ష కార్యదర్శులకు, రాష్ట్ర కార్యవర్గానికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నూతన శుభాకాంక్షలు. Thank you.